నిండు మనసుతో ప్రేమించింది నీకు నేనిచ్చింది ఏమిటి అశాంతిని ఆ వేదన తప్ప ప్రేమ శాప అయినప్పుడు బ్రతుకు భారమైనప్పుడు నా వల్ల నీకు విషాదం తప్పనిసరి అయినప్పుడు నేను బ్రతకుడు అనవసరం రంగా నేను చావడమే మంచిదనిపిస్తోంది లక్ష్మి ఈ నేల మీద నువ్వున్నావని ఈ గాలినే నువ్వు పిలుస్తున్నావని నాకు దూరంగానే నన్ను నువ్వు జీవిస్తున్నావన్న ఆలోచనే నన్ను ఇంతకాలం బ్రతికించి ఉంచుతోంది లక్ష్మి అలాంటిది నువ్వు లేకపోతే నేను ప్రాణాలతో ఎలా ఉండగలను నిజం వచ్చి నిజం రేపో మాపో నేను కట్టుకుని కాపురం చేయాలనుకున్న పిల్ల ఆ రంగడి కొంపుకు పరిగెత్తింది నాతో రండి మీ కల్లార మీరే చూసి న్యాయం చెప్పండి వాడు చేసిన తప్పుకి ఆ రంగని ఊరి నుంచి వెలియండి పదండి పదండి మీ కల్లార మీరే బలవంతరా జనాలను వెంట పెట్టుకుని మిమ్మల్ని అలర్ పెట్టడానికి వస్తున్నాడు అలాగా లక్ష్మి నువ్వు వెంటనే బయలుదేరు వాడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు లక్ష్మి రండి బయటికి ఏమిటి ఇలా వచ్చా నువ్వు ఇక్కడున్నావేమిటి లక్ష్మి ఇక్కడ ఎక్కడా ఇక్కడికి వచ్చి అడుగుతావేంటి లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది అబద్ధాల సత్యవతి నువ్వు అబద్ధం చెప్పే లాభం లేదు నాకు తెలుసు రంగడి కోసం ఇక్కడ పరిగెత్తుకొచ్చింది బలవంతరావు నీవి తప్పుడు బుద్ధులు కనుక ప్రతి వాళ్ళ గురించి తప్పుగానే ఆలోచిస్తావు ఏమయ్యా పెద్ద మనిషి మమ్మల్ని అందరినీ అర్ధరాత్రి నిద్ర తీసుకొచ్చావు ఆ లక్షణం ఇక్కడ ఎక్కడ ఉంది నువ్వేదో ఊహించుకుంటే పేడ కలరా అర్ధరాత్రి లేచి అరుస్తాడు గెంతుతాడా ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలేస్తాడు పది మందిని నిద్ర లేపి కరుస్తాడు మీరు ఎందుకయ్యా నిద్ర చెడగొడుతుంది రావడం ఈ పెద్ద మనిషి అసలు రంగు రేపు బయటపడబోతుంది జమీందార్ గారి ముందు పంచాయతీ ఉంది మీరంతా తప్పకుండా రావాలి పంచాయతీ పంచాయతీ అని ఎవరినరా బెదిరిస్తున్నావు అసలు ముందుగా నేనే జమీందారు గారి దగ్గరికి వెళ్ళి నీ సంగతి చెప్పరా ఆయన నా మీద లెగుస్తాడో లేక నీ మీద కత్తి తీస్తాడో తెలుస్తుంది వెళ్ళ రంగా మీ జీవితాల్లోకి తుఫాన్ ప్రవేశించి వీడు లేవదీసిన అలజడికి ముగింపు జరగాలంటే ఒకటే మార్గం నువ్వు లక్ష్మి ఒకటి అవ్వాలి నిన్నేం చేసినా పాపం లేదురా మర్యాదస్తుడు నిన్ను నమ్మినందుకు పంచాయతీలో నీ మాట మన్నించి లక్ష్మి నీ తీర్పు చెప్పినందుకు నీకు మునిసపు గిరి కట్టపెట్టినందుకు మా కుటుంబానికి ద్రోహం చేసావురా పెట్టి లక్క హనుమంతు సత్యవతిని కొండ మీదకి వెళ్ళి పిల్లర్ పట్టుని చూడమని నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్లి మనం అనుకున్న సమయానికి సిద్ధంగా ఉండమని చెప్పు అలాగే రంగ ఆ ఆ దానీమంటరా ఎక్కడ ఎక్కడ

కూర అంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం సరిగ్గా ఐదు గంటలకి రంగం నిన్ను తీసుకెళ్తానికి వస్తానన్నాడు చిన్నప్పుడు పెళ్లి కాదనానికి కాలు చెయ్యి పడిపోయింది నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే నీ నాన్న ప్రాణాలే తప్ప రైట్ పెళ్లి కూతురు త్వరగా తీసుకురండి ముహూర్తానికి టైం అయింది అబ్బాయి గారు తొందర పడద్దు ముహూర్తానికి వ్యవధి ఉంది పది